మన భారతీయ జనతా పార్టీ తరఫున అనపర్తి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఘన విజయం సాధించినటువంటి శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఈ రోజున ఇలా మన కొత్త వ్యవహారకి రావటం జరిగింది వారు అక్కడ అనపర్తి నియోజకవర్గంలో నేను ఎన్నికలు ఇన్ఛార్జీగా కూడా పార్టీ తరఫున పనిచేయడం జరిగింది అక్కడ మూడు కూటంలోని మూడు పార్టీలు కూడా టీడీపీ జనసేన భారతీయ జనతా పార్టీ మూడు కూడా సమన్వయంతో చాలా చక్కగా పనిచేయటం అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వాతావరణంలో కూడా సామాజిక సమీకరణ వాతావరణంలో కూడా నాలుగు మండలాల్లోనూ కూడా మనం అత్యధికమైనటువంటి ఆధిక్యాన్ని నాలుగు మండలాల్లోనూ కూడా తీసుకుని అత్యంత ఘన విజయాన్ని సాధించటం అది నల్లమల్లి రామకృష్ణారెడ్డి గారు వారి తండ్రి గారు మూలారెడ్డి గారు మీద ఉన్నటువంటి అభిమానంతో ప్రజలు కూడా రావటం అలాగే నరేంద్ర మోడీ గారి మీద ఉన్న అభిమానం చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న అభిమానం పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానం కూడా తోడై చక్కగా అక్కడ జరిగింది మంచి విజయం సా విజయం లభించడం జరిగింది ఈ సందర్భంగా ఇంతటి కనివిజయానికి మూఢకార్య నల్లమూరి రామకృష్ణారెడ్డి గారికి మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తాను అందరికీ నమస్కారం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్తో అభివృద్ధి సాధ్యమయ్యే పరిస్థితులు ఏర్పడ్డాయి ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి అడుగట్టిపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత నవరత్నాల పేరుతో ప్రజలను వంశి వంచిస్తూ తన జేబులు నింపుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పులు చేసి ఆంధ్రప్రదేశ్ని అధోగతి పాలు చేయడం జరిగింది అటువంటి పరిస్థితుల్లో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో అమరావతి నిర్మాణానికి నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేసిన తర్వాత శరవేగంగా అమరావతి ఏర్పాటుని ముందుకు తీసుకెళ్ళడం అదేవిధంగా పోలవరం నిర్మాణాన్ని దాదాపు డెబ్బై శాతం పూర్తి చేయడం ఈ రెండింటినీ కూడా పడకెచ్చిన పరిస్థితులు కనీసం రోడ్లు కూడా వేయలేని దుస్థితి కనీసం ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టని వైనం ఇదంతా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకంలో ఒక కషనీ పట్టుదలనే పెంచాయి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలనేది ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క ఆకాంక్ష అదేవిధంగా సంక్షేమ పథకాల ముసుగులో పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడుతూ అన్ని విధాలుగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడమే కాకుండా అరాచకమైన పరిపాలన అవినీతి పాలన అసమర్థ పాలనతో ఈ రాష్ట్రాన్ని చేసిన జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలనే ఏకైక లక్ష్యంతో ఇవాళ ప్రజానీకం పనిచేయడం జరిగింది అదేవిధంగా మరొక పక్క దేశంలో తీసుకుంటే గత పది సంవత్సరాలుగా సమర్థవంతమైన పాలనతో అన్ని విధాలుగా దేశాన్ని అగ్రగామి దేశంగా ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా తీర్చిదిద్దడంలో నరేంద్ర మోడీ గారు కృతకృత్యులు కావడం అందువల్ల ఇంటి పరిస్థితుల్లోని నరేంద్ర మోడీ గారిని మరలా ప్రధానమంత్రిని చేయాలనే ఆకాంక్ష భారతదేశ ప్రజానికి మరో పెద్ద ఎత్తున వెలుగువెత్తడం అదేవిధంగా మరో పక్క పవన్ కళ్యాణ్ గారు యువతని ఉత్తేజపరుస్తూ జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ కావాలని నిర్ణయించడం ఇవన్నీ తోడై ఇవాళ అత్యద్భుతమైన మ్యాండేట్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డికి కనీస ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఇవాళ తీర్పునిచ్చారు మరి ఇది భగవంతుని స్క్రిప్ట్ అనాలో ప్రజల స్క్రిప్ట్ అనాలో ఎవరికే అర్థం కాని పరిస్థితి తెలుగుదేశం పార్టీకి గత ఎన్నికల్లో ఇరవై మూడు సీట్లు వచ్చిన రోజు తెలుగుదేశం పార్టీకి కనీస ప్రతిపక్ష హోదా లేకుండా చేయడం అనేది నాకు చిట్టుకలో పని బేరాలు కలికిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ ప్రజలు అదే ప్రతిపక్ష హోదా లేకుండా చేయడం అనేది ఇది తప్పనిసరిగా భగవంతుని స్క్రిప్టే అని నేను భావిస్తూ ఉన్నాను ఇవాడ జగన్మోహన్ రెడ్డి లాంటి నియంత పరిపాలన భవిష్యత్తులో మరి ఏ రాజకీయ నాయకుడు చేయకుండా ఇవాడ ప్రజలు ఒక స్పష్టమైన తీర్పునివ్వడం అనేది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి శుభ సంకేతం ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అక్కడ ప్రధానమంత్రి గారు మోడీ గారు ప్రధానమంత్రిగా డబుల్ ఇంజిన్ సర్కారుతో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరలా అభివృద్ధిని పట్టాలెక్కించి అటు అమరావతి నిర్మాణాన్ని కానీ పోలవరం నిర్మాణాన్ని కానీ శరవేగంగా ముందుకు తీసుకెళ్ళడమే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని విధాల అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లడంలో ప్రధాన పాత్ర పోషించడం జరుగుతుంది ముఖ్యంగా ఈ విజయానికి ఈ ఘన విజయానికి కారకులైన ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ విజయానికి కృషి చేసిన తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు మరి అణపతి నియోజకవర్గంలో అనూహ్యమైన పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేశాను మరి అక్కడ ఘన విజయం సాధించడం జరిగింది ఆ ఘన విజయంలో మరి మిత్రులు రామకృష్ణారెడ్డి గారి పాత్ర కూడా ప్రధానమైన పాత్ర ఉంది సీనియర్ బీజేపీ నాయకులుగా వారు అణపతి నియోజకవర్గానికి ఎన్నికల సమయంలో ఇన్ఛార్జిగా వ్యవహరించడం జరిగింది భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అప్పగించిన బాధ్యతల్ని ఆయన ఎన్నికల సమయంలో సమర్థవంతంగా నిర్వహించి కార్యకర్తలని సమన్వయం చేయడంలో మూడు పార్టీలను సమన్వయం చేయడంలో ప్రధాన భూముకు పోషించి నా విజయంలో కీలక పాత్ర పోషించారు ఇవాళ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ కార్యాలయానికి వెళుతూ మార్గ మధ్యలో వారి ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం ఇక్కడ స్థానికంగా ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులను కలుసుకోవడం నా దృష్టంగా భావిస్తూ రామకృష్ణారెడ్డి గారికి మీడియా పరిముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అని